శ్రీరామనామ జపంతో ఏలూరు నగరం పరవశించిపోయింది. హనుమత్ జయంతి సందర్భంగా నగరంలోని దేవాలయాల్లో అభయాంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ ఏడాది హనుమత్ జయంతికి ఒక ప్రత్యేక విశిష్టత ఉంది. హనుమత్ జయంతి శనివారం రావడంతో భక్తజనం దేవాలయాల వద్ద ఆంజనేయ స్వామి వారిని దర్శించుకునేందుకు క్యూలు కట్టారు. కొన్ని దేవాలయాలు భక్తజనంతో కిటకిటలాడాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ నిర్వాహకులు ముందస్తు చర్యలు చేపట్టారు. స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనేక దేవాలయాల్లో హనుమత్ చాలీసా పారాయణం నిర్వహించారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
ఒక్క నిమిషం ఆగాలి మీకు, ఎందుకంటే
అవధూత చింతన శ్రీ బయట పెట్టండి.
బయట పెట్టానా?
కట్టుకున్న వాళ్ళు ఎవరో వరుసలో వచ్చి అభిషేకం చేసుకోవాలి.
అండ్ 5ంటికే కదా
చెప్పండి. బనీన్ షర్ట్ రెండు తీసి చెప్పాము. అందరికి వచ్చేయండి. మమ సహ కుటుంబ ఆరోగ్య సిద్ధ్యర్థం యథాశక్తి.
శంకరరావు అండి. నేను సమగ్ర శిక్ష ఏపీసీగా ఏలూరు జిల్లాలో పనిచేస్తున్నాను. భక్తులందరికీ కూడా హనుమత్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. మరి భగవంతుడి రూపంలో హనుమంతుల వారు మరి చరిత్రలో వారు సాధించినటువంటి అనేక విజయాలు, రామునికి శ్రీరామునికి అత్యంత స్నేహశీలిగా, భక్తాగ్రేసరుడిగా ఆయన చూపించినటువంటి విధానం ఏదైతే ఉందో అది ప్రజలందరికీ ఆమోదయోగ్యం, అలాగే అనుసరణీయోగ్యం. ప్రజలందరూ కూడా అటువంటి భక్తాగ్రేసరుడు, నిష్పక్షపాతంగా, అంటే ఫలాపేక్ష, ఎటువంటి ఫలాపేక్ష లేకుండా ఆయన మరి మంచి స్నేహశీలిగా మరి శ్రీరామునితో సఖ్యత నెరిపి సీతమ్మవారి అన్వేషణలో మరి వారు సాధించినటువంటి విజయాలు, అలాగే భక్తాగ్రేసరుడిగా అంటే రామునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి భక్తాగ్రేసరుడు ఎవరన్నా ఉన్నారంటే అది మనం ఆంజనేయుడిగా చెప్పుకోవచ్చు. ఆంజనేయ స్వామి మరి చిరంజీవి కాబట్టి వారికి ఈ జయంతి అనేటువంటి కాకుండా జన్మోత్సవంగా మనం పూజ్య ఆంజనేయ స్వామి జన్మోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. కావున ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి జన్మోత్సవ సందర్భంగా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు.
పిల్లలకు ఉద్యోగాల గురించి అయితే ఏమిటి, పిల్లలకు వివాహాల గురించి విషయంలో ఏమిటి, అన్ని కోరికలు కూడా స్వామివారు తీరుస్తున్నారు నమ్మకంతో చేస్తున్నారు. అలాగే వారి కోరికలు కూడా బాగా ఫలిస్తున్నాయి. ఈ స్వామివారి విశేషమైన రూపాలు ఆయన తీరుస్తున్నవన్నీ కూడా చూసి భక్తులందరూ కూడా తరించిపోతున్నారు. ఇవన్నీ కూడా నేను అనుభవపూర్వకంగా చెబుతున్నవి. భక్తులు కూడా ఎంతోమంది విచ్చేసి ఈ స్వామివారి ఆలయంలో కూర్చుని భజన చేసిన, స్వామివారి నామస్మరణ చేసిన చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని కూడా చెప్పడం జరుగుతోంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ విశేష పూజా కార్యక్రమంలో అనేక వేల మంది పాల్గొని స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. అలాగే ఏలూరు పట్టణంలో కూడా ఈ స్వామివారు నిదర్శనాలు చూసి ఉన్నారు కాబట్టి భక్తులందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
3 రోజులుగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయండి. నిన్నేమో స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేయడం జరిగింది. అలాగే ఈరోజు స్వామివారికి జన్మోత్సవ దినోత్సవం సందర్భంగా సింధూర పూజ, తమలపాకు పూజ ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే రేపు ఉదయం స్వామివారికి వడమాల, అలాగే అప్పాలమాల తోటి సహస్రనామాలతోటి పూజ చేయడం జరుగుతుంది. సో భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాం.